Hi views, madraskaaran అని చెప్పేసి షాన్ నిగమ్ అని చెప్పేసి, I think అతను మలయాళం, అతను తమిళం మలయాళం మొత్తం కాంబినేషన్ కలిపి తమిళంలో ఒక సినిమా తీశారు. అందులో మన నాగబాబు గారు వాళ్ళ అమ్మాయి వరుణ్ తేజ్ వాళ్ళ చెల్లెలు, మన రామ్ చరణ్ చెల్లెలు niharika నటించింది. సో ఈ సినిమాకు సంబంధించి మొన్న ప్రమోషన్స్ అన్నప్పుడు చేస్తున్నప్పుడు ఒక చిన్న వీడియో నాకు కంటపడింది, అది చూసా. ఖచ్చితంగా టచ్ చేసిన పాయింట్ అబ్బా అనిపించింది. మన ఇంట్లోనే అన్నలో బావో లైక్ ఇండస్ట్రీకి సంబంధించో, బయట సోషల్ మీడియాకి సంబంధించో, లేదంటే బయట సొసైటీకి సంబంధించి కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఫాలో అవుతారు. అందులో మీకు ఏం నచ్చిందో అది తీసుకోండి, బట్ అంతిమంగా the best వేలో మీరు ఉండండి. niharikaని ఈ పుష్ప 2 ఇష్యూ జరిగింది కదా, Allu Arjun ఎలా ఫీల్ అయ్యాడు ఏంటంటే ఓ రకంగా సైకలాజికల్గా డిప్రెషన్లోనే అయ్యాడు. పుష్ప 2 సక్సెస్ అతనికి తెలియదు, ఈ కేసు నుంచి ఎప్పుడు బయటపడాలి, ఆసుపత్రి పిల్లడు ఎప్పుడు బయటపడతాడు, that means discharge అవుతాడు, ఈ వేళను ఆలోచిస్తూ ఉన్నాడు. చాలా చాలా డిప్రెషన్ గురయ్యాడండి అతను అని చెప్పేసి చెప్పింది. తర్వాత Allu Arjun నుంచి ఏం నేర్చుకున్నారు అండ్ మీ ఫ్యామిలీలో మిగతా హీరోలు నుంచి ఏం నేర్చుకున్నప్పుడు ఆమె చెప్పిన పాయింట్స్ ఉన్నాయి, అవి బాగా నచ్చాయి నాకు. అది ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. మేబీ కొంతమందికి Allu Arjunకి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఇంకా అతను చాలా నేర్చుకోవాలని చెప్పేసి చెప్పింది ఇండైరెక్ట్గా అని కూడా మీరు అనుకోవచ్చు. మేబీ అది కూడా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది వాళ్ళన్న పాజిటివ్ తీసుకోవాలి కాబట్టి. Allu Arjun ఎప్పటికప్పుడు స్టైలిష్ స్టార్ అంతే, సినిమాకి తగ్గట్టుగా తను తను మార్చుకుంటూ ఉంటాడు. తన hair style, dressing style, attitude, body language మొత్తం మార్చుకుంటాడు. ఎక్స్ట్రాడినరీ అనిపించింది నాకు Allu Arjun విషయంలో. ఒక సినిమాకి సంబంధించి, ఒక స్టోరీకి సంబంధించి తను తను మార్చుకునే విధానం, ఒక శిల్పి తను తను చెక్కుంటాడు చూసారు, అలా ఉంటాడు తను. బెస్ట్ తనని చెప్పేసి అను. What about Ram Charan? Ram Charan అన్న ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలో బాగా తెలిసినవాడు, ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఎలా మాట్లాడేంటో తెలిసినవాడు, ఇంటర్వ్యూలప్పుడు ఎలా మాట్లాడేంటో తెలిసినవాడు, చాలా తెలివిగా మాట్లాడు, చాలా లౌకికంగా మాట్లాడు, సబ్జెక్ట్ ఓరియంటెడ్ మాట్లాడుతూ, వినమ్రంగా మాట్లాడతాడు, ఎంతవరకు అంతవరకు మాట్లాడతాడు, ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గుతాడు, అన్నిటికి మించి చాలా చాలా ప్రాక్టికల్గా, లాజికల్గా, జాగ్రత్తగా ఉంటాడు. అది నాకు బాగా నచ్చిందని చెప్పేసాను. Then what about Varun Tej? మా అన్న, ఇదిగో నేను ఏ కొంచెం డిప్రెషన్లో ఉన్నా, ఒక స్టోరీ గురించి నాకేం తెలియకపోయినా, ఏ లోన్లీగా ఫీల్ అవుతూ ఉన్నా, కెరీర్ విషయంలో నాకు కొంచెం ఏమన్నా ఇదిగా ఉన్నా, ఫస్ట్ వెళ్ళి మననే అడుగుతా. మా అన్న the best ఇంకంతే నాకు గురువు అన్నట్టుగా చెప్పేశాను. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు గురించి ఆమె చెప్పిన విషయాలు ఇప్పుడు నేను మీకెందుకు చెప్పానంటే, మన ఫ్యామిలీలో కూడా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో బెస్ట్ ఉంటారు. ఆ బెస్ట్ అనేది మీరు తీసుకోండి, అని తప్ప వాళ్ళు వరస్ట్ అనో, లేదన్నప్పుడు వాళ్ళకి నచ్చనవనో, లేదా వాళ్ళకి రానివనో అవి మీరు మాత్రం తీసుకోండి. వాడు తాగుతున్నాడు నేను తాగుతా, వాడు ఎఫ్ఎస్ నేను పెట్టుకుంటా, వాడు లేటుగా లేగుస్తాడు నేను లేటుగా లేస్తా, ఇది కాదు.
అతను డైలీ మార్నింగ్ లేచి వాకింగ్కి వెళ్తాడు. వాళ్ళు బుక్ రీడింగ్ అలవాటు, వాళ్ళు వచ్చేసి డైలీ పేపర్ చదువుతారు, వీళ్ళు వచ్చేసి ఎర్లీగా పడుకుంటారు, ఎర్లీగా లేస్తారు. అండ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ జాబ్లో ఆల్వేస్ the best ఇస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేర్చుకుంటూ ఉంటారు. లైక్ ఇటువంటివి పాజిటివ్ ఏవైతున్నాయో అవి డిస్కస్ చేయండి, అవి నేర్చుకోండి. అర్థమైందా? Allu Arjun విషయంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు Allu Arjun ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టారో ఆ రోజు ఈవినింగ్, నేను ఆ రోజే చెప్పా, Allu Arjunకి ఇప్పటికీ పబ్లిక్లో మాట్లాడుతూ రావట్లా, మీడియాని ఫేస్ చేయటం రావట్లా. పాపం నిజంగా అతనికి అల్లు అరవింద్ గారు చెప్పట్లేదో, లేదంటే మరి బ్యాక్ ఎండ్ నుండి ఎవరైనా చెడగొడతారో నాకు తెలియట్లేదు. అతనైతే చాలా నేర్చుకోవాలి ఇంకా అని కూడా అన్నా. ఈరోజు niharika ఇండైరెక్ట్గా అదే చెప్పాను, మీకు కూడా నేను అదే చెప్తున్నా. పబ్లిక్ని ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు చాలా చాలా కేర్ఫుల్ ఉండాలి, అది మాత్రం నేర్చుకోండి.